హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే మటన్ కైమా అండి. అంటే కొందరు కొందరు కైమా అంటారు, లేదంటే కీమా అని కూడా అంటారు. ఈ మటన్ కైమాతో ముట్టీల కర్రీ, పక్కా Telangana Style ముట్టీలు అండి ఇవి. మనకు ఇవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఒకసారి ఇట్లా తెలియని వాళ్ళైతే ఇట్లా చేసుకుంటే కనుక మళ్ళీ చాలాసార్లు అయితే ఈ ముట్టీల కర్రీ చేసుకుంటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. అంటే ఎప్పుడూ ఒకే విధంగా మటన్ కీమా ఇట్లా కాకుండా ఇలా వెరైటీస్ చేసుకుంటే మనకు కూడా ఆ టేస్ట్ బాగుంటుంది, తినడానికి కూడా ఇష్టంగా అనిపిస్తుంది. ముందుగా దీనికోసం అయితే కీమాని మంచిగా కడుక్కోవాలి. అసలు ఎట్లాంటి నీచు వాసన లేకుండా బాగా కడిగి ఇందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి, ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళైతే కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేదంటే దాన్ని స్కిప్ చేయవచ్చు. ఇవన్నీ వేసి మంచిగా కలిపి ఇప్పుడు పక్కన పెట్టాను. ఇక కొద్దిగా బోన్స్ తీసుకొని, ఇది కూడా పక్కా Telangana Style అండి, బొక్కల దప్పడం అంటారు. ఇప్పుడైతే ఇవి రెండు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మీకైతే చూపిస్తాను. ఇక్కడ మనం ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, దీంట్లోకి మనం కొత్తిమీర, పుదీనా కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే మిక్సీలో సింగిల్గా ఒక వన్ ట్రిప్ తిప్పాలి, అంతే, ఎక్కువ కూడా అయితే దాన్ని మిక్స్ చేయవద్దు. ఇట్లా మిక్సీకి వేసిన దాన్ని అయితే మనం ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా ఆయిల్ రాసుకుంటూ ఇలా మనం చక్కగా ఉండల్లా చుట్టేసుకోవాలి ఈ కీమాని. ఇవి మరీ పెద్దగా కాకుండా వీలైనంత చిన్నగా చేస్తేనే మంచిగా లోపలంతా బాగా బాయిల్డ్ అవుతుంది, ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా చేసుకున్న వాటిని మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అందులో కొన్ని కొన్ని వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇవైతే మనం ఫ్రై చేసేటప్పుడు సిమ్లో ఉంచుకోవాలి స్టవ్ మాత్రం, అట్లా అయితేనే మంచిగా వేగుతాయి. ఇలా మనం కొద్ది కొద్దిగా కలుపుతూ వాటిని కొద్ది తిరిగేస్తూ ఉండాలి మా కడాయిలో వేసినాక. అట్లా అయితే మొత్తం కూడా ముట్టీలు అన్నీ కూడా చక్కగా లోపలంతా బాగా బాయిల్డ్ అవుతుంది. ఇంకా మనం కొద్దిగా క్రిస్పీగా కావాలనుకుంటే కనుక వీటిని ఇంకా కొద్దిగా ఎక్కువసేపు అయితే వేయించుకోవాలి. ఇట్లా అన్నీ ఒకేసారి వేయకుండా కొన్ని కొన్ని మనం వేయించుకుంటే చక్కగా బాగుంటాయి. ఇలా వేగిన వాటిని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఆయిల్ కూడా రాకుండా వచ్చిన దాన్ని కూడా మనం కడాయిలోనే వంపేసేటట్టు ఇట్లా అడ్డంగా జాలి పెట్టి అయితే వీటన్నింటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ ప్యాన్లో ఇందాక మనం ముట్టీలు వేయించిన ఆయిల్ ఉంది కదా, అందులో ఆయిల్లోనే ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఎందుకంటే మనం ఇలా ముందుగా ఎన్ని చేసుకోవాలనుకుంటున్నామో దానికి సరిపడా ఆయిల్ వేసుకొని వాటన్నింటిని వేయించుకొని పక్కకు తీసుకున్నాక ఈ ఆయిల్ ఈ ఆయిల్ మళ్ళీ ఇప్పుడే యూజ్ చేసేయచ్చు. ఇంకా మళ్ళీ పక్కన పెట్టి అట్లా వాడడం అయితే మంచిది కాదు కాబట్టి వెంటనే యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మరీ ఎక్కువైందనుకోండి మళ్ళీ ఒక రెండు మూడు రోజుల్లో వాడేసుకుంటే పర్వాలేదు, కానీ ఎక్కువ రోజులైతే నిల్వ పెట్టుకోకుంటేనే మంచిది. ఇక్కడ ఆ ఉల్లిగడ్డ వేసినాక మనమైతే మంచిగా వేయించుకోవాలి వాటిని.
ఇందులోకి నేను ఉల్లిపాయలు వేయించినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే టమాటాలు. ఈ టమాటాలు కూడా మన గార్డెన్లోనివే, టెర్రస్ గార్డెన్లో టమాటాలే ఇందులో యూజ్ చేస్తున్నాను. ఇక కాస్త ఉప్పు, కారం మళ్ళీ వీటికి సరిపడా సపరేట్గా వేసుకోవాలి. ఇంకా ఈ ముట్టిల కర్రీని అయితే మనం వేరే వేరే కూరగాయలతో కూడా చేసుకోవచ్చు. ఆకుకూరలు ఇంకా రకరకాల కూరగాయలు వాటితో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఇంకా డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఇవి కొద్దిగా మగ్గినాక ఇందులోకే ధనియాల పొడి అలాగే గరం మసాలా పొడి అయితే వేసి చక్కగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర అయితే లాస్ట్కి వేయాలనుకున్నాను. ఇట్లా వీటన్నింటినీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోతే సరిపోతుంది. ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతాయి ఇవన్నీ. ఇలా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా మనం మూత తీసి చూస్తే కనుక ఈ ఉల్లిపాయలు టమాటాలు చక్కగా ఉడికిపోయి నూనెలోకి అయితే వచ్చేసాయి. ఇక ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ముట్టీలు ఉన్నాయి కదండి, వాటి అన్నింటినీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. ఇట్లా కలిపిన దానికి మనం మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ ఈ ఉల్లిపాయ టమాటా ఫ్లేవర్ అంతా, ముట్టీలు అన్నీ కలిపిన ఫ్లేవర్ అంతా కలిసిపోతుంది కదా, దాంట్లో చక్కగా మంచిగా టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఇంకా మనమైతే ఫ్రై చేసుకున్న ముట్టీలు ఉన్నాయి కదా, వాటిని అయితే కొద్దిగా పక్కకు కూడా తీసి పెట్టేసుకోవచ్చు. అలా చేయడం వల్ల మనకు ఎప్పుడైనా కావాలి వెంటనే అనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, అవి టూ మంత్స్ వరకు కూడా మంచిగా ఉంటాయి. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మనం వెంటనే కర్రీ చేసుకోవచ్చు. ఈ కర్రీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఎలా ఉంది అన్నది కూడా నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇలా మనం మెత్తగా సాఫ్ట్గా కావాలంటే మనం కర్రీ బాల్స్ని అయితే ఇలా ఉడికించుకుంటే మంచిగా అవుతాయి. లేదు మనకు క్రిస్పీగా కావాలి కొద్దిగా అంటే అట్లా కూడా చేసుకోవచ్చు. మనం చేసేటప్పుడే మనకు అర్థమవుతుంది మనకి ఏ విధంగా కావాలన్నది. ఇక్కడైతే మనం ముందుగా బోన్స్ కూడా పక్కన పెట్టుకున్నాం కదా, బొక్కల దప్పడం అని చెప్పాను, పక్కా Telangana Style. దానికోసం అని స్టవ్ వెలిగించి ప్యాన్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, కొద్దిగానే ఆయిల్ వేసాను ఇక్కడైతే నేను. ఈ ఆయిల్ కూడా వేడెక్కాక ఇందులో కొద్దిగా సాజీరా, లవంగా, ఇలాచి, పట్ట ఇవన్నీ వేసుకోవాలి. దీంట్లోకి ఇవి మాత్రం తప్పకుండా వేసుకోవాలి, ఎందుకంటే దీనివల్ల ఇంకా ఫ్లేవర్ కూడా వస్తుంది, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. ఇవి ఇవి లైట్గా వేయించాక ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి వాటిని దూరగా వేయించుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు, ఇంకా కొద్దిగా పుదీనా ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులో పసుపు కూడా కొద్దిగా వేస్తున్నాను. ఇవన్నీ వేగేటప్పుడే కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. ఇందులో పుదీనా ఫ్లేవర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక మనం పక్కన కలిపి పెట్టుకున్న బోన్స్ను కూడా ఇందులోకి కలుపుకోవాలి. ఇవైతే మనం మటన్ నార్మల్గా మటన్ తెచ్చుకున్నప్పుడు కూడా బోన్స్ సపరేట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇంకా సపరేట్గా బోన్స్ దొరుకుతాయి కదా, వాటితో అయినా కూడా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఎవరైనా కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు అయితే గనక.
ఇప్పుడు అవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇలా వాటర్ అయితే వేసాను. ఎందుకంటే ఇవి బాయిల్డ్ కావడానికి వాటర్ కొద్దిగా ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే చాలా విజిల్స్ పెట్టాల్సి వస్తుంది కదా, అందుకోసమని. ఇంకా ఇక్కడ నేనైతే మెయిన్గా ఎప్పుడు వేసేది మునగాకండి. మునగాకు ఇలా కాడలతోనే ఇందులో వేసుకోవాలి. ఇది మనకు ఒకటనే కాదు, ఈ నాన్ వెజ్లో అనే కాదు, ప్రతి దాంట్లో కూడా నేను మునగాకు అయితే వాడతాను. ఇంకా దీంట్లో మనకు విజిల్స్ వస్తాయి కదా, దాంతోపాటు ఇదైతే బాగా ఉడికిపోతుంది. మనం ఇంకా పప్పుచారు చేసినప్పుడు కూడా తప్పకుండా మునగాకు అయితే యూజ్ చేయండి, అంటే వీలైన వాళ్ళు. మనం కరివేపాకు, కొత్తిమీర వీటి బదులు అయితే మునగాకు ఒక్కటి వాడితే సరిపోతుంది. ఇది మునగాకు మన హెల్త్కి ఎంత మంచిది అన్నది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇట్లా మనం అన్నీ వేసుకొని మంచిగా మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇది మంచిగా మరుగుతున్నప్పుడే మనం దీన్ని మంచి కుక్కర్ విజిల్ అయితే పెట్టుకోవాలి. ముందుగా పెట్టేటప్పుడు అయితే సిమ్లో పెట్టి చిన్నగా పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఇక్కడ నేను చింతపండు అయితే ఇలా నానవేసి పెట్టుకున్నాను. మనకు విజిల్ వచ్చి చల్లారే లోపు అయితే ఇది మంచిగా నానిపోతుంది. ఇంకా ఇక్కడ ఇప్పుడైతే ఒక ఫైవ్ సిక్స్ విజిల్ తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే చక్కగా మునగాకు ఇంకా కాడలు అన్నీ కూడా బోన్స్తో పాటే మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇప్పుడు మనము కావాలంటే ఈ మునగాకు కాడల్ని తీసి సపరేట్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లాగే ఉంచుకోవచ్చు. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వారికైతే ఉంటుంది. వాట అంత మునగాకు కాడల్లో ఉన్న జ్యూస్ అంతా ఇందులోకి రసంలోకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు అది తీసేసినా మనకు పెద్దగా ఏమైతే ఇది ఉండదు. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మనం విడిగా మునగాకు తినడం వీలు కాకపోతే కనుక మనం పిల్లలు కానీ ఎవరమైనా ఇట్లా చేసుకొని తింటే దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా మనకైతే అందుతాయి. ఇంకా కొందరైతే దీన్ని సూప్ లాగా ఇట్లానే తీసుకుంటారు. అంటే మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేయకముందు ఇలాగే తీసుకుంటారు అన్నట్టు. ఇందులో అయితే నేను చింతపండు నానబెట్టాను కదా, దాని రసం అంతా మనకు కావాల్సినంత అయితే ఇందులో వేసుకోవాలి. దీనికి సంబంధించిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. ఇక్కడ నేను బియ్యం పిండి లేదా మనం శనగపిండి రెండిట్లో ఏదైనా ఒకటి యూజ్ చేయొచ్చు. దీనికి టేస్ట్ కోసం అయితే చింతపండు రసము, అలాగే ఇట్లాంటి పిండి ఏదైనా సరే, శనగపిండి, బియ్యం పిండి, వీటిని ఇలా పల్చగా కలుపుకొని దాంట్లో మంచిగా చక్కగా కలుపుకోవాలి. ఈ దప్పడం అంటే టేస్ట్ మాత్రం దీంతోటే వస్తుంది. ఇలా ఇదంతా కలుపుకున్నాక మంచిగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకైనా మరగనివ్వాలి. ఇంకా ఇందులో నేనైతే కొత్తిమీర వేయడం లేదు, మనం మునగాకు వేసాం కాబట్టి కరివేపాకు, కొత్తిమీర ఇట్లాంటివి వేయకున్నా పర్వాలేదు. వాటికంటే ఎక్కువ పోషకాలు అయితే ఈ మునగాకులో ఉంటాయి.
ఇక ఇప్పుడైతే ఈ పులుపుకు పిండికి సరిపడా మళ్ళీ ఉప్పు, కారం, కాస్త ధనియాల పొడి, గరం మసాలా పౌడర్, కొద్దిగా ఇష్టపడే వాళ్ళైతే మిరియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్డ్ మంచిగా అవ్వనివ్వాలి. ఇలా మరగనివ్వాలి. ఇట్లా మరగడం వలన మనకైతే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మనకు ఈ దప్పడం కూడా ఎలా కావాలంటే అలా, అంటే కొద్దిగా తిక్కుగా చిక్కగా కావాలనుకునే వాళ్ళైతే ఇంకా కొంచెం పిండి క్వాంటిటీ ఎక్కువ వేసుకోవడము అట్లా చేయాలి. లేదు మనకు ఇంకా చల్లారినాక కూడా కొద్దిగా గట్టి పడుతుంది అనుకోండి, అయితే లూజ్గా లైట్గా పల్చగా కావాలనుకునే వాళ్ళైతే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే చెప్పాను కదా చల్లారినాక కొద్దిగా ఇంకా చిక్కగా అవుతుంది. ఇంకా ఇంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్నాక మనం గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ముట్టీల కూర ముట్టీల కూర ఇంకా ఈ బొక్కల దప్పడం అయితే చాలా సూపర్ టేస్టీ కాంబినేషన్. ఇంకా ఈ ముట్టీల కర్రీ అయితే నేను ఇట్లా వెడల్పాటి దాంట్లో వేసాను కదా, ఆయిల్ అంతా కిందికి వెళ్ళిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీ ఎలా ఉంది అని కూడా కామెంట్ చేయండి. Thank you for watching.